కారణం మనకు తల్లి యేసయ్య. నీకోసం ఎంత పని చేస్తున్నాడో తెలుసు యేసయ్య. నీకు కావలసినవన్నీ ముందుగానే సిద్ధపరుస్తున్నాడు, నీకోసం ప్రాణం ఇచ్చాడు. యేసయ్యా అని పిలిస్తే అనుక్షణం నిన్ను వెన్నంటుండి కాపాడుకుంటున్నాడు. ఒక మాట చెప్పాడండి, బంగారం అంటే మాట. తల్లి అయినా మర్చిపోయిద్దేమో కానీ నేను నిన్ను మరువనే మరువను. నువ్వు నన్ను మర్చిపోవచ్చు, నువ్వు నన్ను విడిచిపెట్టవచ్చు, నువ్వు నన్ను గమనించకపోవచ్చు, నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు, నువ్వు నన్ను తృణీకరించవచ్చు.
నువ్వు నన్ను మర్చిపోవచ్చు, నువ్వు నన్ను విడిచిపెట్టవచ్చు, నువ్వు నన్ను గమనించకపోవచ్చు, నువ్వు నన్ను అర్థం చేసుకోలేకపోవచ్చు, నువ్వు నన్ను తృణీ.
కానీ బిడ్డ, కానీ నేను నన్ను అలా తృణీకరించలేను. ఎందుకో తెలుసా? నేను కూడా నేను తృణీకరిస్తే ఈ లోకంలో నీకు దిక్కు లేదు. నేను కూడా నిన్ను అసహించుకుంటే ఇక నీకు ఈ లోకంలో ఛాన్స్ లేదమ్మా. నాలాగా నిన్ను ప్రేమించే మనిషి ఎవ్వడు ఈ లోకంలో లేడు. ఉన్నాడా? అవసరం ఉన్నంత వరకే మనుషుల ప్రేమ, అన్నీ ఉన్నంత వరకే అందరి ప్రేమ. కావాల్సింది దొరికిన తర్వాత అవసరం తీరాక ప్రేమిస్తారా? కానీ యేసయ్యకి మనతో ఏ అవసరం ఉందని ప్రేమించాడు? ఏ అవసరం ఉందని గాయాలు పొందాడు? ఏ అవసరం ఉందని అంత త్యాగం చేశాడు? అవసరత కాదు. నేను ఇవన్నీ చేయకపోతే నశించిపోతారు. నేను ఇలా అందుబాటులోకి వెళ్ళకపోతే నా బిడ్డలు దిక్కులేని వాళ్ళు అవుతారు.